హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళే ముందు అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంక ఇక్కడైతే పొద్దున్నే లేచి స్టవ్ మీద అయితే బాబుది పాల బాటిల్ ఉంటుంది కదా, అదైతే పెట్టేశానండి. ఇంకా తర్వాత స్టవ్ మీద అయితే పాలు పెట్టి దాంట్లో నుండి అయితే వెన్న తీస్తున్నానండి. ఇంకా ఈరోజు అయితే పాపకి స్కూల్ లేదు, కార్తీక పౌర్ణమి అలాగే గురునానక్ జయంతి కదా, రెండింటి వల్ల ఇంకా పాపకైతే హాలిడే ఇచ్చారండి. ఇద్దరు పిల్లలు ఈరోజు ఇంట్లోనే. ఇంకా నాకు హెడేక్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ మధ్యలో అయితే హాలిడే వస్తుందంటే నాకు మా హస్బెండ్కి అయితే భయం వేస్తుందండి పిల్లలిద్దరిని భరించాలంటే. సో ఇంక ఇక్కడైతే పాలు పెట్టేసి వెళ్ళి ఇల్లు అయితే ఊడ్చేసి వచ్చానండి. ఇంకా నేను ఇల్లు ఊడ్చే వచ్చే గ్యాప్లో అయితే పాలు కాగాయండి. ఇంకా పాల బాటిల్ కూడా మరిగిపోతే స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇక్కడ పాలు కాగానే ఇంకా పాలలోంచి అయితే చాలా ఉన్నాయి కదా అనేసి ఇంకా తీసి వేరే గిన్నెలోకి వేసుకొని టీ పెడుతున్నానండి మా హస్బెండ్ కోసం అయితే. ఇంకా ఇక్కడ టీ పౌడరును షుగర్ అయితే వేసానండి. ఈ మధ్యలో అయితే ఒక దేంట్లో వీడియోలో చూసాను, టీ అయితే ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ మరిగించకూడదటండి. మేమేమో టేస్ట్ బాగా రావాలనేసి ఫుల్గా మరిగిస్తూ ఉంటాము. సో ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ అయితే మరిగించకూడదట. ఇంకా ఆ వీడియో చూసినప్పటి నుంచి అయితే టీ కొంచెం అంటే పాలే ఎక్కువగా మరిగించి టీ అయితే చాలా తక్కువ టైం మరిగిస్తున్నామండి. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు మా హస్బెండ్ అయితే టీ తాగేశారు. నేనేమో ఇంకా కిచెన్లోకి వచ్చి మళ్ళీ నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నానండి. ఇంకొక సైడ్ ఏమో పల్లి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. దోశ పిండి అయితే ఉన్నది నిన్నటిదే. ఇంకా నిన్న చట్నీ ప్రిపేర్ చేయలేదండి, టమాటా చట్నీ పెట్టుకొని తిన్నాము. నైట్ ఏమో పూర్ణం బూరెలు చేశాను. సో ఇంకా అలానే సరిపోయింది. ఈరోజు అయితే మళ్ళీ టమాటా చట్నీ రోజు పెట్టుకొని తినాలన్నా తినలేం కదా, అందుకనేసి మళ్ళీ పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. పూర్ణం బూరెలు అయితే ఎంత బాగా వచ్చాయో నిన్న చేసినవి అయితే. కొంచెం కూడా ఆయిల్ లేదండి, లైట్గా నెయ్యి వేసి చేశాను. అసలు చాలా బాగా అనిపించాయి, హెల్తీగా టేస్టీగా అనిపించిందండి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు అయితే ఇలా హెల్తీ వేలో చేసుకోవచ్చు. ఇంకా దేవుడికి ప్రసాదంగా చేసేటప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు అండి. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నిన్న వీడియోలో నేనైతే క్లియర్గా చూపించాను. అదైతే పొద్దున కూడా ఇంకా మేము లేవగానే బ్రష్ చేసుకొని అవే తినేసామండి. అంటే పిల్లలకి అవే ఇచ్చాను. ఈరోజు పొద్దున్నే దోశ వేయలేదు చూసారు కదా బాబు కోసం అయితే, ఇంకా అవే ఇచ్చానండి బాబుకి పాపకి అయితే, వాళ్ళు అవే తినేస్తున్నారు. ఇక్కడ దోశ పిండి అయితే కొంచెమే ఉంది, దాంట్లో అయితే కొంచెం సాల్ట్ ఇంకా వాటర్ యాడ్ చేసుకొని కలిపి అయితే పక్కన పెట్టుకుంటున్నానండి. ఇంకా ఈ ఒక్క పూటకు సరిపోతే అయిపోతుందండి దోశ పిండి అయితే. ఇంకా మా ముగ్గురికి అయితే సరిపోతాయి, నాకు పాపకి మా హస్బెండ్కి అయితే. ఇంకా బాబు అయితే లైట్గానే తింటాడండి. ఇంక ఇక్కడైతే వాటర్ యాడ్ చేసుకొని అంతా అయితే ఒకసారి కలుపుకుంటున్నాను.
ఇంకొక సైడ్ ఏమో పల్లీలు అయితే వేగుతున్నాయండి. ఇంకా అవి కలుపుతూనే ఇంక ఇదైతే కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. కర్రీ అయితే ఈరోజు మధ్యాహ్నం ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా రైస్ కర్రీ ఎలాగో ఇద్దరు అంటే పాప ఇంట్లోనే ఉంటుంది కదా, ఇంకా నెమ్మదిగా తినే టైం వరకు చేసుకోవచ్చులే అనేసి రోజు పొద్దున్నే చేసి ఇంకా చల్లారింది మధ్యాహ్నం తినడం అవుతుందండి. ఇంట్లో ఉన్న రోజైనా ఫ్రెష్గా కుక్ చేసుకొని తింటే బెటర్ కదా అనేసి అయితే ఓన్లీ పొద్దున్నే ఈ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే పల్లీలు చల్లారిపోయాయి. పల్లీలోకి అయితే ఇంకా వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవైతే ఒలిచి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా చట్నీ అయితే మిక్సీకి పట్టుకున్నానండి. సో పచ్చిమిర్చి అయితే ఎక్కువగానే ఫ్రై చేశాను, మళ్ళీ కారం అయిపోతాయేమో అనేసి కొంచెం అయితే తీసి పక్కన పెట్టాను. ఇంకా కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి బాగా కారంగా ఉంటున్నాయి, ఇంకా చింతపండు వేసుకున్నాం అనుకో కొంచెం సెట్ అయిపోతుంది ఆ కారం అనేసి అయితే. ఇక్కడ చూసారు కదా, చట్నీ అయితే మిక్సీకి పట్టుకున్నానండి. ఇంకా మిక్సీ జార్లోనే ఉంచి పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు అయితే పొద్దున్నే లేచాను, కానీ లేచాక కొద్దిసేపు పిల్లలతోనే సరిపోయింది. అందుకనేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఎయిట్ థర్టీకి అలా చేసేసానండి. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ పెద్ద పెద్ద సైజులో ఉన్నాయండి. ఇంకా అవి కట్ చేస్తే వేస్ట్ అయిపోతున్నాయి అనేసి టిష్యూ పేపర్తో అయితే దోశ ప్యాన్ తుడుస్తున్నానండి. ఫస్ట్ దోశ అయితే ఇంకా నార్మల్గా వచ్చింది, సెకండ్ నుంచి అయితే దోశలు బాగా వచ్చాయండి. సో ఈ బియ్యం పిండితో దోశలు అయితే ఎంతైనా కొంచెం టేస్ట్ బాగుంటాయి కదండి, మామూలుగా మిల్లెట్స్తో కంటే కూడా. రోజు ఈ మిల్లెట్సే చేసి చేసి కొంచెం బోర్ వచ్చిందండి. అందుకనేసి మొన్న బియ్యం నానబెట్టానండి. ఇంకా నెలలో ఒకటి రెండు సార్లు అయితే ఇలా బియ్యంతో చేస్తాను. మిగతా టైంలో అన్నిట్లలో రాగులతోటి లేదంటే జొన్నలతోటి ఇంకా మిల్లెట్స్తో అయితే చేస్తూ ఉంటానండి. మిల్లెట్స్లో అన్నిట్లలో కంటే జొన్నలతో బాగా టేస్టీగా ఉంది. సో ఇంకా మళ్ళీ అవన్నిటి తర్వాత ఇంకా బియ్యంతో యాజ్ యూజువల్గా టేస్ట్ బాగానే ఉంటుంది కదండి. సో అలా ఇంకా గ్రైండర్లో పట్టాను కాబట్టి దోశలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. దోశలు అయితే అలా బాగా వచ్చినప్పుడు నాకు మంచిగా అనిపిస్తుంది అండి. తీసేటప్పుడు అయితే ఒక్కొక్కసారి ఇంకా అవి సరిగ్గా రాకుండా మొత్తం ప్యాన్కి అతుక్కుంటుంది కదా, అలాంటప్పుడు అయితే కోపం వచ్చి మొత్తం ఇంకా దోశ ప్యాన్ గీకేయాలనిపిస్తుంది అండి. ఇంక ఇలా వస్తేనేమో చాలా బాగా అనిపిస్తుంది. ఆయిల్ కూడా తక్కువే వేస్తున్నానండి దోశలకైతే. ఇక్కడ చూసారు కదా, మా హస్బెండ్కి పాపకైతే దోశలు వేసి ఇచ్చి ఇంకా తర్వాత నా కోసం కూడా వేసుకుంటున్నాను. ఇంకా నేను కూడా ఒకేసారి కూర్చొని అందరం కలిసి తినొచ్చు అనేసి. ఇంకా నిన్న కార్తీక పౌర్ణమి, యాక్చువల్లీ అయితే నేను కార్తీక పౌర్ణమి ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే రెగ్యులర్గా చేస్తున్నానండి పూజ పొద్దున్నే. కానీ ఈసారి అయితే పడలేదండి నాకు. ఇంకా కొంచెం నాకు మంచిగా అనిపించలేదు ఈరోజు అయితే. ఇంకా స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అలా కూడా ఇంట్రెస్ట్ అనిపించలేదండి. అందుకే ముందే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేశాకైతే బిల్డింగ్ పైకి వచ్చాను బట్టలు ఎండేద్దామనేసి. పొద్దున్నే మిషన్లో అయితే బట్టలు వేస్తాను. నిన్న మిషన్లో వేయలేదండి బట్టలు, ఇంక ఈరోజు ఎక్కువైపోయాయి. మళ్ళీ స్నానాలు చేస్తే ఇంక ఎక్కువైపోతాయి అనేసి పొద్దున్నే అయితే వేసాను. ఇంక ఇప్పుడు పైకైతే వచ్చానండి ఇవి ఎండేయడానికి. ఒక్కొక్కరు అయితే మంచిగా పూజలు చేసుకొని ఇట్లా అగరబత్తుల స్మెల్ వస్తుంది బిల్డింగ్ పైకి రాగానే. నాకే ఎందుకో ఈసారి అయితే కొంచెం డిస్సాటిస్ఫాక్షన్గా అనిపించిందండి. ఇంకా కమింగ్ మండే అలా చేసుకోవాలి నేనైతే పూజ. ముందే చేసుకున్నా అయిపోతుండే, కానీ ఇంకా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అంటే ఈరోజు చేసుకుంటా కావచ్చు అనుకున్నాను కానీ ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే చేసుకోలేదండి. ఇంకా ఈ మండే అయితే చేస్తాను. ఇంక ఇక్కడైతే బట్టలు మొత్తం ఎండేస్తున్నాను. పిల్లల్ని అయితే కిందనే వదిలేసి వచ్చానండి. ఇంకా పైకి వినిపిస్తున్నాయి వాళ్ళ అల్లర్లు అయితే, ఇంకా సౌండ్ చేస్తూనే ఉన్నారు. మా హస్బెండ్ అయితే పిల్లల్ని తీసుకొని ఇంకా పైకి వచ్చారు. ఇద్దరు ఇంట్లో గోల గోల చేస్తున్నారు అనేసి ఇంక ఇట్లా పైకి ఫ్రెష్ ఎయిర్కి తీసుకొస్తే కొంచెం ఆడుకుంటారు కదా అన్నట్టు అయితే తీసుకొచ్చారండి. ఇంకా పైకి తీసుకురాగానే మా బాబు అయితే ఇంకా మా హస్బెండ్ దగ్గర నుంచి దిగి అటు ఇటు పరిగెత్తుతున్నాడండి. తనకైతే చాలా ఇష్టం బిల్డింగ్ పైకి తీసుకొస్తే. కాకపోతే కోతులు ఉంటాయనేసి అయితే ఎక్కువ మేమైతే బిల్డింగ్ పైకి రామండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే నేను ఇంటికి కిందికి వచ్చాను కదా, అంటే బట్టలు ఎండేసి కిందికి వచ్చాక అయితే పిల్లలకి స్నానాలు చేయించి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. తర్వాత ఇంకా వీడియోస్ కొన్ని ఎడిటింగ్ ఉంటే అవి అయితే చేసుకున్నాను. పిల్లల్ని అయితే ముందే పడుకోబెట్టాను. ఇంకా నా ఎడిటింగ్ అయిపోయేలోపు, అంటే ఎడిటింగ్ చేస్తుంటేనే ఫుల్గా నిద్ర వచ్చేస్తుందండి. ఇంకా ఎడిటింగ్ కంప్లీట్ అవ్వగానే ఫోన్ పక్కకు పెట్టి వెళ్ళి ఫుల్గా పడుకున్నానండి. పడుకొని ఇంకా లేచేసరికి టైం అయితే వన్ థర్టీ అలా అయింది. ఫాస్ట్ ఫాస్ట్గా కిచెన్లోకి వచ్చేసి అయితే ఇక్కడ బియ్యం పెట్టానండి స్టవ్ మీద. అయితే పడుకునే కంటే ముందే రైస్ అయితే కడిగాను. ఇంకా బియ్యం అయితే ఫుల్గా నానాయండి. పొద్దున ఎప్పుడో నానబెట్టాను కదా, ఇంకా రైస్ కూడా తొందరగానే అయిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసేసరికి క్యారెట్ బీన్స్ ఉన్నాయండి. ఇంక ఇవే కర్రీ చేద్దామనేసి కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ క్యారెట్ గ్రేట్ చేసి కర్రీ చేద్దాం అనుకున్నాను కానీ బీన్స్ తీసుకొచ్చి కూడా చాలా రోజులు బీన్స్ తీసుకొచ్చి కూడా చాలా రోజులు అవుతుందండి. సో మళ్ళీ అవి పాడైపోతున్నాయి. ఇంకా రెండు కలిపి కర్రీ చేద్దామనేసి అయితే ఇంక ఇక్కడ చూసారు కదా, క్యారెట్ అయితే మొత్తం పీల్ చేసుకుంటున్నానండి. చేసుకొని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్యారెట్ బీన్స్ కర్రీ అయితే చేశానండి. ఇంకా మా పిల్లలు నేను లేవగానే నాతో పాటే లేచారండి. యాక్చువల్లీ ఇంకా తొందరగానే లేచేవాళ్ళు కానీ నేను పడుకున్నాను కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ టైం పడుకున్నారు. నేను ఎంతసేపు పడుకుంటే అంతసేపు అయితే పడుకుంటారండి పిల్లలు. చాలా రోజుల తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో అయితే మంచిగా రెస్ట్ తీసుకున్నానండి. ఎప్పుడన్నా ఒక రోజు అలా మంచిగా పడుకోవాలనిపిస్తుంది. రోజు నిద్ర వస్తుంది కానీ ఇంక రోజు అయితే పడుకోనండి. ఇంక ఇలా పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంకా పని కూడా ఏం లేదనేసి పడుకున్నానండి. పడుకొని ఒక half an hour forty minutes అలా పడుకుందాం అనుకున్నాను కానీ ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ ఫుల్గా పడుకున్నాను. అసలు కొంచెం కూడా మెలకు రాలేదు నాకైతే. సడన్గా వన్ థర్టీకి అలా మెలకు వచ్చి చూసేసరికి టైం వన్ థర్టీ అయింది. వామ్మో, మళ్ళీ మా హస్బెండ్కి ఆకలి అవుతూ ఉంటుంది కదా అనేసి అయితే ఇంకా వంట చేస్తున్నానండి. ఈరోజు అయితే వంట చేసి ఇంకా తినేసరికి టూ థర్టీ అలా అయిపోయిందండి టైం అయితే. కానీ క్యారెట్ బీన్స్ కర్రీ అయితే సూపర్ వచ్చిందండి. ఎప్పుడైనా మనం చాలా తక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు కర్రీ అయితే ఎక్కువ టేస్ట్ వస్తుంది కదా, ఈరోజు అలానే వచ్చిందండి. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే ఒక పక్కన అవుతూ ఉంది. ఇంకా నేను ఇవి కట్ చేసుకోవడమే లేట్ అండి. కర్రీ కూడా చాలా ఫాస్ట్గానే కంప్లీట్ అయిపోతుంది. ఇవి కట్ చేయడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. క్యారెట్ మెయిన్గా అండి, ఇవి గట్టిగా ఉంటాయి కదా, ఇంకా చూసుకొని కట్ చేస్తూ ఉండాలి. ఇంక ఇక్కడ చూడండి, ఇవి కట్ చేస్తుంటే అయితే మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా, గ్రీన్ ఇంకా ఆరెంజ్. మా పాప అయితే గ్రీన్ ఆరెంజ్ గ్రీన్ ఆరెంజ్ అనేసి అంటూనే ఉందండి. ఇంకా పిల్లలు కూడా ఫుల్గా పడుకున్నారు కాబట్టి ఇప్పుడైతే మంచిగా ఆడుకుంటున్నారండి. వాళ్ళకైతే నేను కొంచెం బొరుగులు ఉంటాయి కదా అవైతే పెట్టాను. ఇంకా అవి తినుకుంటూ వాళ్ళైతే ఆడుకుంటున్నారు. నన్నైతే ఏం డిస్టర్బ్ చేయట్లేదు వంట చేస్తుంటే అయితే.
ఇంకా నిద్ర ఎక్కువ సరిపోతే మాత్రం మంచిగానే ఆడుకుంటారండి. నిద్ర సరిపోక కొంచెం తొందరగా లేస్తే అయితే క్రాంకీ క్రాంకీగా ఉంటారు. ఇంకా అయిన దానికి కాని దానికి అయితే ఏడుస్తూనే ఉంటారండి. ఇంక ఇక్కడైతే ఆనియన్, పచ్చిమిర్చి అవి కూడా కట్ చేసిస్తాను. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. రైస్ అయితే నేను వెజిటేబుల్స్ చేసే అంటే కట్ చేసే లోపే అయిపోయింది. ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను అది. ఇంక ఇక్కడైతే ఈ కర్రీ కూడా స్టవ్ మీద అయితే వేస్తానండి. ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్ అవి ఫ్రై అయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు అయితే వేసుకున్నాను. అదంతా వేసుకొని ఒకసారి కలుపుకొని అయితే ఇంక ఇందాక కట్ చేసుకున్న క్యారెట్, బీన్స్ ఉన్నాయి కదా, అవైతే వేసుకున్నానండి. క్యారెట్స్ అయితే ఇవి కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా కుక్ అయిపోయాయి. ఇంకా క్యారెట్స్ కుక్ అయినా కానీ బీన్స్ కొంచెం ఫ్రై అవ్వలేదు అనిపించి కొంచెం ఎక్కువసేపు పెట్టాల్సి వచ్చిందండి. ఇంకా మా పిల్లలు అయితే అంటే మా పాపకి సపరేట్గా పెట్టించాను. ఇంకా తన తనే తింటుంది అనేసి అయితే ఇంకా అన్నం కంటే ఎక్కువ క్యారెట్ ముక్కలే ఏరుకొని తింటుందండి. ఇంకా తను తినేటప్పుడు మా బాబుకి కూడా తినిపిస్తుంది. మా బాబుకి ఏంటంటే మేము తినిపించేదానికంటే మా పాప తినిపిస్తే ఇష్టంగా తింటున్నాడండి. ఇంకా పిల్లలకి అలానే ఉంటుంది కావచ్చు, మనం తినిపిస్తే వాళ్ళకైతే నచ్చదు కదా. ఇంకా పిల్లలకి పిల్లలు వాళ్ళకి వాళ్ళే తినిపించుకుంటున్నారండి. సో సగం కింద సగం మీద మొత్తానికైతే తింటున్నారు కదా అనేసి అయితే ఇంకా వాళ్ళకే వదిలేసాను. ఇక్కడ చూసారు కదా, కర్రీ అయితే ఉడికిపోయిందండి. లాస్ట్లో అయితే కొంచెం సాల్ట్, కొత్తిమీర అలాగే ధనియాల పొడి అయితే వేసి కలిపి స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో లంచ్ చేశాకైతే కొంచెం సేపు పిల్లలతోనే టైం అయితే సరిపోయిందండి. ఇంకా మా పాప బాబు తినడానికైతే ఒక half an hour to forty minutes అయితే పట్టిందండి. ఇంటి నిండా అల్లం అన్నం మొత్తం కళ్ళంలో పోసారు. ఇంకా అదంతా ఊడ్చేసానండి. ఇక్కడైతే ఇది ఈవినింగ్ అండి. ఈవినింగ్ మళ్ళీ పాలైతే కాగబెట్టాను. ఈవినింగ్ ఓ ఫోర్ థర్టీకి అలా పాలు కాగబెడుతున్నానండి. ఇంకా మొన్నటి పాలు నిన్నటి పాలు ఇవి చూసారు కదా, రెండు గిన్నెలలో ఉన్నాయి పాలు అయితే. ఇంకా కొన్ని పాలు తోడు పెడదాం అనేసి అయితే ఇంకా తీసి పక్కకు పెట్టి ఉన్న కొన్ని పాలలో అయితే టీ పౌడర్ వేసి ఇంకా షుగర్ అయితే వేస్తున్నానండి. ఇంక చెప్పాను కదా ఇవి మొన్నటి పాలు అనేసి. వీటిని అయితే ఇంకొక రెండు నిమిషాలు అలా మరిగిచ్చేసి వెంటనే మా హస్బెండ్కి అయితే టీ పోసి ఇచ్చానండి. మళ్ళీ ఎక్కువసేపు మరిగిస్తే ఆ పాలు ఎక్కడ విరుగుతాయో అనేసి ఇంకా తనకి టీ పోసి ఇచ్చాకైతే నేను బోల్ తోముతున్నానండి. పిల్లలిద్దరు అయితే ఇంకా మా హస్బెండ్తో హాల్లో ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళు ఆడుకుంటుంటేనే నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా నా పని అయితే కంప్లీట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే కర్రీ బాగుంది కాబట్టి ఈరోజు అన్నము కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయాయండి ఒక్క పూటకే. ఇంకా నైట్ అయితే మళ్ళీ రైస్ పెట్టాలా అని మా హస్బెండ్ అడిగితే కొంచెం దోశ పిండి ఉందండి పొద్దుటిదైతే, ఇంకా ఆ దోశలే వేసే మళ్ళీ అన్నమేం తింటాం, పిల్లలు ఎలాగూ సరిగా తినట్లేదు, ఇంకా నా ఒక్కని కోసం అన్నం ఏం వండుతావు అనేసి అన్నారండి. సర్లే ఇంకా దోశలే వేసిస్తాను, చట్నీ కూడా ఉంది, ఇంకా చట్నీ పెట్టుకొని తింటారనేసి అయితే ఊరుకున్నానండి. ఇంకా నైట్కి అయితే డిన్నర్ ప్రిపరేషన్ ఏం లేదండి. సో ఈ బోళ్ళు తోముకొని ఇంకా ఒక రెండు దో రెండు మూడు దోశలు వేసి ఇచ్చి బట్టలు మడత పెట్టుకుంటే ఇంకా పని అయితే కంప్లీట్ అయిపోతుందండి. పాపకైతే ఇంకా మొన్న హోంవర్క్ చేయించలేదండి, అదైతే ఈ బోల్ తోమాక హోంవర్క్ చేపించేస్తానండి. పాపకైతే కొన్ని వర్క్ షీట్స్ చేపిద్దాం అనుకున్నాను కానీ పాప బాబు అయితే బాగా ఆడుకుంటున్నారండి. ఇంకా తనని అడిగితే చెయ్యను అనేసి అన్నదండి. ఇంకా ఫోర్స్ చేసి చేపియడం ఎందుకనేసి నేను కూడా లైట్ తీసుకున్నాను. మళ్ళీ రేపైతే స్కూల్ ఉందండి, ఎల్లుండి ఇంకొక పెళ్ళి ఉంది సండే రోజే. ఇంకా సండే అయితే పెళ్ళికి వెళ్దాం అనుకుంటున్నామండి. ఇద్దరు పిల్లలతో అయితే ఇంకెటన్నా బయటికి వెళ్ళాలంటే అసలు నాకు ఇంట్రెస్ట్ రావట్లేదండి.
ఇద్దరు పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యి వెళ్ళాలనుకో, అక్కడికి వెళ్ళాక ఇద్దరు ఇంకా సరిగా ఉండకపోతే కోపం వస్తుంది కదా! దానివల్ల నాకైతే ఎక్కడికన్నా వెళ్ళాలనే ఇంట్రెస్టే తగ్గిందండి. ఇంకా పిల్లలు కొంచెం పెద్దగా అయ్యే వరకు ఇంకా అలానే ఉంటుంది. మళ్ళీ మెయిన్‌గా ఏంటంటే హెయిర్ లేదు కదా! ఈ జుట్టు లేకపోయేసరికి ఎక్కడికి వెళ్ళాలనిపించట్లేదండి. రెడీ అయిపోయి అయితే ఇంకా తీయించేటప్పుడు అయితే బాగానే తీయించుకున్నాను. మొక్కుకున్నాను కాబట్టి నా మొక్కు నెరవేరింది కాబట్టి హ్యాపీగా ఇచ్చానండి. ఇంక ఇచ్చాక కూడా చాలా హ్యాపీగానే ఉన్నాను. కానీ ఈ మధ్యలోనైతే ఆ జుట్టు ఇంకెటు అందట్లేదు. దానివల్ల కూడా ఎటైనా ఫంక్షన్స్‌కి ఇంకెక్కడికైనా రెడీ అయిపోవాలంటే అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు నాకైతే. ఇంక ఇక్కడైతే బోళ్ళన్నీ అయితే తోమేశానండి. ఇంక ఈరోజు అయితే పొద్దున్నుండి బోళ్ళు ఏం తోమలేదండి. పిల్లలతోనే సరిపోయిందని చెప్పాను కదా! ఆఫ్టర్నూన్ టైంలో ఏమో మంచిగా పడుకున్నాను. అందుకనేసి ఇంకా బోళ్ళన్నీ ఈవినింగే తోమేస్తున్నాను ఒకేసారి. ఇంకా అప్పుడప్పుడు అనిపిస్తుంది ఊరికి ఊరికనే తోమే కంటే అన్నీ ఒకేసారి తోముకోవడం బెస్ట్ థింగ్ అనిపిస్తుంది అండి. ఇంకొక్కొక్కసారి ఏమో ఎప్పటివప్పుడు తోముకుంటే కొంచెం టైం సేవ్ అవుతుంది కదా అని ఒక్కోసారి అనిపిస్తుంది. నా మైండ్ ఒక్కో నిమిషానికి ఒక్కోలా మారుతూ ఉంటుందండి. అంటే ఒక్కో రోజు ఒక్కోలా ఉంటాను. ఒక్కొక్క రోజు ఏంటంటే ఎప్పటి అప్పుడే తోమి అక్కడ వేసేస్తానండి. ఇంకొక్కొక్క రోజేమో అన్నీ కలిపి ఒకేసారి సాయంత్రం తోముకుందాంలే అనేసి అలా వేస్తూ ఉంటాను సింక్లో అయితే. ఈరోజు అయితే ఇంకా అంటే రేపటి టిఫిన్ కోసం కూడా ఏం నానబెట్టలేదండి. రేపు ఉప్మా అలా ఏమన్నా ప్రిపేర్ చేద్దామనేసి అనుకుంటున్నాను. మొన్నటి వరకు ఇడ్లీ అయింది, ఇంకా నిన్న మొన్న దోశ అయింది కదా, ఇంక బోర్ కొట్టేసిందండి ఇడ్లీ దోశ అయితే. రేపు ఎల్లుండి ఇంకా ఉప్మా ప్రిపేర్ చేసుకోవాలి. మళ్ళీ తర్వాత అయితే ఇంకా ఇడ్లీ దోశ అలా ప్రిపేర్ చేసుకోవాలండి. రెగ్యులర్గా ఒకే టిఫిన్ అయినా కానీ బోర్ కొడుతుందండి. పిల్లలకు కూడా బోర్ కొడుతుంది ఎప్పుడు ఒకేలా పెట్టినా కానీ. మెయిన్గా ఇంకా మా పాప అండి, రోజు ఒకేలా పెట్టామనుకో అస్సలు తినదు. రోజుకు ఒక వెరైటీ పెడితే ఇష్టంగా తింటుందండి. తనకి ఎంత నచ్చిన ఫుడ్ అయినా కానీ రోజు పెడితే తనకు నచ్చదు. సో దానివల్ల ఏంటంటే టిఫిన్స్ మార్చి మార్చి చేయాల్సి వస్తుంది. ఇంకా దోశలో కూడా రకాలు ఉంటాయి కదా, ఇంకా వాటిని బట్టి తను తింటూ ఉంటుందండి. నార్మల్గా అయితే ఇంక ఇక్కడైతే బోళ్ళన్నీ కడగడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. మా పిల్లలేమో బయటికి వెళ్ళి ఆడుతున్నారు. ఇంకా మా హస్బెండ్ నువ్వు బోళ్ళు తోమడం కంప్లీట్ అవ్వగానే బయటకు వచ్చి పిల్లల్ని కొద్దిసేపు ఆడిపి నాకు బయటికి వెళ్ళే పని ఉంది అనేసి అన్నారండి. ఇంకా నేను ఈ బోళ్ళు తోమడం కంప్లీట్ అయిపోయాకైతే పిల్లల్ని తీసుకొని అలా కొంచెం సేపు బయటికి వెళ్ళాను. కొద్దిసేపు అటు ఇటు బయట తిరిగేసి మళ్ళీ ఇంట్లోకి అయితే వచ్చామండి. ఇంట్లోకి వచ్చాకైతే పిల్లలిద్దరికీ స్నానాలు చేయించాను. ఇంకా నైట్ అయితే స్నానం చేపించాకైతే డిన్నర్లోకి మళ్ళీ దోశలు వేసానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, దోశలు వేస్తుంటే అయితే నేను ఫస్ట్ ఇక్కడ స్టవ్ ఆన్ చేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేయడం మర్చిపోయే లైటర్తో అయితే కొడుతూ ఉన్నాను. చూసేసరికి ఇంకా నేను స్టవ్ ఆన్ చేయలేదండి. నా మతి మరపు అలా ఉంటుంది ఒక్కొక్కసారి అయితే. మళ్ళీ వెంటనే స్టవ్ ఆఫ్ చేసి అయితే ఇంకా ఆన్ చేస్తాను. ఇక్కడ చూసారు కదా, దోశల ప్యాన్ అయితే మంచిగా వేడైందండి. ఇంకా దోశలు అయితే చిన్న చిన్నగా వేస్తున్నాను. దోశ పిండి కొంచెమే ఉంది, ఇంకా అందరికీ రావాలి కదా అనేసి అయితే కొంచెం చిన్న చిన్నగా వేసానండి. నాకు కూడా ఈరోజు ఎందుకో ఆకలి అవుతుంది, సో నా కోసం కూడా ఒక దోశ అయితే వేసుకున్నాను. పిండి అయితే ఇంకా అక్కడికక్కడికి సరిపోయిందండి, రేపటికైతే ఏం మిగలలేదు.
సో, మరీ రెండు, మూడు రోజులు కూడా తినబుద్ధి అవ్వట్లేదండి. దోస పిండి రెండు రోజులకైతే ఫ్రెష్‌గా ఉంటుంది. మూడో రోజుల వరకైతే బాగా పుల్లగా అయిపోతుంది. సో, అందుకనేసి రెండు రోజులకే పిండి అయితే అవగొడుతున్నానండి. ఇంకా నిన్న పూర్ణం బూరెలు చేసేసరికి చాలా పిండి అయితే ఇంకా అటే పట్టిందండి బూరెలకే. మా పాప ఏంటంటే ఇంకా మొన్న నైట్ సరిగా తినలే కానీ నిన్న పొద్దున్న అయితే అయిపోయాక కూడా వాటిని అడుగుతుందండి. పిల్లలకి ఎప్పుడైనా ఉన్నప్పుడు తినబుద్ధి కాదు కావచ్చు. ఇంకా అవి అయిపోయాక అయితే తినబుద్ధి అవుతుంది. మనకు కూడా అంతే కదా! ఏదైనా అయిపోతుందంటే ఇంకెక్కువ తినబుద్ధి అవుతుంది కదా! సో, మా హస్బెండ్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఫస్ట్ అయితే కొంచెం దాచిపెట్టాలి వాళ్ళ కోసం పక్కకి. సో, అయిపోయినాయి అని చెప్తే ఇంకా అప్పుడు అడిగినప్పుడు ఇస్తే వాళ్ళు బాగా తింటారు అనేసి ప్రతిసారి చెప్తూ ఉంటారండి. ఇంక ఇక్కడైతే మేము దోశలు వేసుకున్నాక డిన్నర్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత కొన్ని బోళ్ళుంటే అవి కూడా తోమేశాను. ఇంకా పిల్లల్ని అయితే పడుకోబెట్టేశానండి. ఆఫ్టర్‌నూన్ టైంలో పడుకున్నారంటే సెకండ్ టైం మా బాబు రోజు రెండు సార్లు స్లీప్ ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే రెండు సార్లు పడుకుంటాడండి. ఇంక ఈరోజు ఒకటేసారి పడుకున్నాడు కాబట్టి కొంచెం ఇప్పుడు ఎర్లీగానే తినైతే పడుకున్నారండి. సో, ఎర్లీ అంటే నైన్ ఓ క్లాక్ అలా అయిపోయింది. ఇంకా వాళ్ళు పడుకున్నాకైతే నేను హాల్లోకి వచ్చి బట్టలు మడత పెడుతున్నాను. సో, మీరు కార్తీక పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఒక్కొక్కరైతే అంటే చాలామంది స్టేటస్‌లు చూసాను, బాగా సెలబ్రేట్ చేసుకున్నారండి. ఇంకా అయ్యో నేను ఒక్కదాన్నే మిస్ అయిపోయాననే ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఇంకా పర్లేదులే, ఎప్పుడు మనకు అనుకున్నట్టుగా ఉండదు కదండి. సో, ఒక్కొక్కసారి ఇలా అవుతూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఈ బట్టలన్నీ మడత పెట్టేసి అయితే నేను కూడా ఫ్రెష్ అయిపోయి వెళ్ళి పడుకునేసరికి అయితే time ten thirty quarter to eleven అలా అయిపోయిందండి. సో, కొద్దిసేపు అలా కూర్చున్నాను ఎడిటింగ్ చేసుకుందాం అనేసి. బాగా నిద్ర వస్తుందండి. సో, అందుకనేసి వెళ్ళి స్నానం చేశాను. మా ఆఫ్టర్నూన్ టైంలో అయితే పడుకున్నాను కానీ ఎందుకో మళ్ళీ ten o'clock ten thirty వరకే ఫుల్గా నిద్ర వచ్చేసింది. ఇంకా ఎడిటింగ్ రేపే చేసుకుందాంలే అనేసి అయితే మళ్ళీ పడుకున్నానండి. ఈ బట్టలు మడత పెట్టినవి అయితే ఇక్కడే ఉంచాను. ఇంకా అంటే బెడ్రూమ్లో అయితే ఏం సర్దలేదండి. చెప్పాను కదా, లైట్ వేస్తే మళ్ళీ మా పిల్లలు లేస్తారండి. సో, వాళ్ళకైతే ఎక్కువ డిస్టర్బ్ చేయకూడదు, లైట్ ఆఫ్ చేసే ఉంచాలి ఎప్పుడైనా కానీ. మామూలుగా ఇలా మనం లైట్ ఆన్ చేసామో లేదో ఇంకా వెంటనే లేస్తూ ఉంటారండి. ఆ రూమ్లో వాళ్ళు పడుకున్నంతసేపు అయితే నేను అసలు లైట్ ఆన్ చేయనే చేయనండి. ఇంకా బట్టలు అయితే చాలానే ఉన్నాయి, నిన్న వేయలే కాబట్టి ఈరోజు ఫుల్గా అయిపోయాయండి మిషన్లో అయితే. ఇంక ఇవి మడత పెట్టడానికే నాకైతే ఓ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది టైం అయితే. ఇవన్నీ మడత పెట్టాకైతే ఇంకా సోఫాలు అవన్నీ కూడా క్లీన్ చేస్తానండి. ఫుల్గా డస్ట్, ఇంకా బిస్కెట్స్, తిన్న అన్నము అవైతే సోఫాల మీద ఇష్టం ఉన్నట్టు పోస్తున్నారండి మా పిల్లలైతే. సో, ఇంకా అవన్నీ క్లీన్ చేసే పడుకోవాలి. ఇంట్లో కొన్ని బొమ్మలు కూడా ఎక్కడ పడితే అక్కడ వేశారు. సో, అవి కూడా ఎక్కడివక్కడ సర్దాలండి. ఇంకా హాల్ నీట్గా పెట్టి పడుకోవాలి. నైట్ టైంలో ఏంటంటే ఈ సోఫా మీద ఉన్న ఫుడ్ ఐటమ్స్ కానీ లేదంటే కింద పడ్డ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి కదా ఏమైనా, అవి మార్నింగ్ లేవగానే మా బాబు అయితే డైరెక్ట్ నోట్లో పెట్టుకుంటాడు. సో, అందుకనేసి నైటే ఎక్కడివక్కడ క్లీన్ చేసి అయితే పడుకుంటానండి. పొద్దున్న లేసే వరకు ఇంకా ఫ్లోర్ మీద దోస ముక్కలు లాంటివి ఇంకేవైనా అసలు ఏవి ఉంచనండి. బిస్కెట్స్ లాంటివి అయితే అన్నీ తీసేస్తాను. బై మిస్టేక్లో ఉన్నాయనుకో ఇంకా మా బాబు అయితే లేవగానే ఇంకా తనకే కనిపిస్తాయండి, డైరెక్ట్ నోట్లో పెట్టుకుంటాడు. ఇంకా నాకేమో ఫుల్ భయం వేస్తుందండి నైట్ టైంలో వాటిపైన బల్లులు తిరుగుతాయో బొద్దింకలు తిరుగుతాయో ఏం తిరుగుతాయో అర్థం కాదు కదా. ఇంకా పిల్లలు లేవగానే అలా నోట్లో పెట్టుకుంటే మళ్ళీ ఫీవర్ అవ్వడం, ఫీవర్ రావడం, సిక్ అవ్వడం అలా జరుగుతూ ఉంటుంది అనేసి ఎప్పటికప్పటికైతే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా ఎక్కడ వస్తువులు అక్కడైతే పెట్టేస్తానండి. ఇక్కడైతే సోఫాలు మొత్తం దులిపాకైతే ఇంకా ఈ ఏబిసిడీలు అయితే ఆడుకుంటామని ఇంకా చూసారు కదా, ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పోసారండి. వీటిలో కూడా కొన్ని అయితే మిస్ అయిపోయాయి లెటర్స్ అయితే. ఇంకా అన్నీ వెతికి అయితే మళ్ళీ ఎక్కడున్నా అక్కడ పెట్టాలండి. ఇవన్నీ సర్ది అయితే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి పడుకున్నానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇంకా ఈరోజు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మొన్న నేను చెప్పాను కదండి, ఒక వన్ వీక్ బ్యాక్ అయితే పిల్లల్ని అయితే వీడియోస్లో చూపించకూడదు అనేసి. సో అందుకనేసి వాళ్ళ గురించి చెప్తున్నాను, కానీ వాళ్ళని అయితే వీడియోస్లలో చూపించట్లేదండి. కొన్ని డేస్ వరకు అయితే ఇంకా చూపించొద్దనేసి అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళు పూర్తిగా సెట్ అయ్యి ఇంకా కొంచెం పెద్దగా అయ్యాకైతే అప్పుడు చూపిస్తానండి వీడియోస్లలో అయితే. Thanks for watching అండి. Bye friends.